జై శ్రీరామ్. శ్రీరామచంద్ర ప్రభు నమో నమః. ఈ 6 మంది శత్రువుల్లో మోహం అనే శత్రువును తెలుసుకుందాం. మోహము అంటే తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. సర్వమోహనాకారుడు పరమాత్ముడు శ్రీకృష్ణుడు. ద్వాపరయుగంలో ఆయన శ్రీకృష్ణ అవతారము అంతా కూడా ఆధ్యాత్మిక చింతనైనా మనకు చెప్పాను. కనుక మగవాడైనా ఎవరైనా కూడా పరమాత్మ ప్రేమ అంటే ఏమి? అది స్వచ్ఛమైనది, నిర్మలమైనది, పవిత్రమైనది, పరమ ఆనందాన్ని ఇచ్చేది, పరమతత్వాన్ని తెలిపేది. తత్వం అంటే ఏంటి? జ్ఞానం. తత్వజ్ఞానాన్ని ఉండే కలిగిన వాడే తాత్వికుడు. తాత్వికుడు అంటేనే పరమాత్మ యొక్క భక్తుడు, పరమాత్మకు దాసుడు అని మనం చెప్పుకోవాలి. మనం పరమాత్మనికి బిడ్డలం, ఆయన తండ్రి, పరమాత్మ తల్లి తండ్రి ఆయనే, మనం ఆయన బిడ్డలం. బిడ్డలంటే ఏం చేయాలి? తల్లిదండ్రులు పూజ చేయాలి, తల్లిదండ్రులకు సేవ చేయాలి, తల్లిదండ్రుని ఆనందింప చేయాలి. అప్పుడే మన జన్మకు సార్థకత. కనుక ఈ మోహం అనేది ఆయన్ని మోహించుకుంటా భౌతిక ప్రపంచాన్ని ఏదైతే మోహిస్తున్నామో మనమంతా అజ్ఞానంలో ఉన్నట్లే. స్త్రీ పురుషులు యవ్వనంలో ఒకరినొకరు ఆకర్షించుకుంటారు, అక్కడ ప్రారంభమవుతుంది వ్యామోహం. అది వ్యామోహం. వ్యామోహమే మోహము అని భ్రమించి అనేక మంది తప్పిస్తుంటారు. లైంగిక కోరిక అనేది ప్రతి ఒక్క జీవిలోనూ ఉంది. సృష్టి అంతా ఇదే కనబడుతుంది. కానీ దాన్నే జీవితంగా బతకూడదు మనిషి. అట్లని ధర్మ వ్యతిరేకంగా ఇచ్చానుసార రీతిలో ఈ కోరికలను తీర్చుకోకూడదు, వ్యామోహం పడకూడదు. అంటే ఏమి? మన ధర్మం ఏమి, సనాతన ధర్మం ఏం చెప్తుంది? పరస్త్రీని తల్లిగా చూడు, నీకంటే చిన్నదైతే కూతురుగా చూడు, ఇంకా చిన్నదైతే నాలాంటి వాళ్ళకి మనవరాలుగా చూడు. పరస్త్రీలంతా తల్లి, సోదరి, ఇలాంటి భావనలతో బతకాలి మగవాళ్ళు. ఇక ఆడవాళ్ళకు కూడా అంతే. ఈ ధర్మం మానవుడికి ఒకటి, స్త్రీలకు ఒకటి అని ఉండదు. వాళ్ళు కూడా తనకు ధర్మబద్ధంగా ఏర్పడిన భర్త ధర్మపతి, పురుషుడికి ధర్మపత్ని. ఇది వ్యామోహం. ఈ మోహం వీళ్ళ మధ్య ఉండాలి. కానీ తర్వాత వీళ్ళిద్దరి మధ్య ఆ మోహం తర్వాత మళ్ళీ ఎవరి మీద వ్యామోహం ఉండాలి? సంతానం మీద. ఎందుకంటే సంతానం మీద ప్రేమ ఉంటుంది. బిడ్డలు కనగానే చాలా సంతోషిస్తాం, చాలా ఆనందిస్తాం. తర్వాత వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళ పిల్లలు పుట్టారనుకోండి, వాళ్ళని చూసి ఇంకా ప్రేమ. ఎందుకంటే అదే ఒక చిన్న సామెత ఉంది, అసలు కన్నా వడ్డీ ముద్దు అని. అంటే అప్పుడు మన బిడ్డలు గుర్తురారు, వాళ్ళకి పుట్టిన బిడ్డలు గుర్తొస్తారు. వారి ప్రేమ అనురాగాలతో ఈ యొక్క వృద్ధులు, వృద్ధ దంపతులు చాలా ఆనందిస్తూ, చాలా అటువంటి ఆనందం దొరికిన వాళ్ళే పరమాత్మ తత్వం తెలిసిన వాళ్ళు. ఆ ఆనందం దొరకడం అంటే అందరికీ దొరకదు. అది చిన్న పిల్లలు తాత ఒడిలో, అవ్వ ఒడిలో, అమ్మమ్మ ఒడిలో, నాయనమ్మ ఒడిలో, ఎవరి ఒడిలో కానీ కూర్చొని పుట్టి పెరిగి మహానందాన్ని అనుభవిస్తారు చూడండి. అప్పుడు ఆ యొక్క తాత అనబడేవారు, అవ్వ అనబడేవారు మన దీంట్లో అంటే ఇప్పుడు గ్రాండ్ ఫాదర్, గ్రాండ్ మదర్ చెప్పుకుంటుంటారు ఇంగ్లీష్లో. కాబట్టి ఈ ఆనందమే పరమాత్మతో ఆనందించినట్టు లెక్క పెట్టుకోవాలి వాళ్ళు. ఎందుకంటే పరమాత్మ తనకు పిల్లలు ఇవ్వడం ఒక గొప్ప గొప్ప, అది ఒక అదృష్టం, అది ఒక పూర్వజన్మ పుణ్యం. వారికి మళ్ళీ పిల్లలు ఇచ్చి మన ముందు ఉంచడం అనేది ఇంకా పుణ్యం. ఇలాంటి వాళ్ళతో ఆడుకున్నటువంటి వాళ్ళు ఎప్పటికీ ఆనందాన్ని మర్చిపోరు, పరమాత్మను మర్చిపోరు. ఎందుకంటే ఆనందాన్ని ఇచ్చింది ఎవరు? పరమాత్మనే కదా. కాబట్టి మోహము అనేది ఎలాంటి ఉండాలి? ఎలాంటి మోహం ఉండాలి? పుత్రుల మీద పుత్రవాత్సల్యం అనే మోహం ఉండాలి. అదే పౌత్రుల మీద అంటే మనవాళ్ళు మనవరాళ్ళ మీద అలాంటి మోహం ఉండాలి. అదే కానీ లైంగిక వాంఛ పరంగా చూసిన స్త్రీలంతా మోహించుకుంటూ పోతూ ఉంటే ఏ డబ్బులు ఏదో ఆశ చూపించి అది లోపగుండంలోకి వెళ్ళిపోతుంది. అంటే ధనాశనం, ఏదో ఒక ఆశ, లేదా అందము, ఏదో ఆకర్షణ, ఇవన్నీ చూపించి ధర్మ విరుద్ధంగా వెళ్ళిపోయినంత మాత్రాన అది వాడు సుఖపడినట్లు కాదు. దాని కర్మ మాత్రం తప్పకుండా వదలదు అనేదే ధర్మం. ధర్మం ఏం చెప్తాంది? కర్మ ఎప్పటికీ మిమ్మల్ని విడిచిపెట్టదు. పుణ్యకర్మ అయితే మీరు పుణ్యాత్ములుగానే ఉంటారు. లేదు పాపకర్మలైతే అది మిమ్మల్ని కర్మ రూపంలో జీవితాంతంలో ఒక గొప్ప నరకాన్ని సృష్టిస్తుంది. ఇది సందేహం లేదు, ఈ మాటకు తిరుగులేదు. ఎవరు చెప్పారు? నేను చెప్పడం లేదు, పరమాత్మ చెప్పింది ఇది. ఆయన భగవద్గీతలో చెప్పిందంతా ఇదే. నిష్కామ కర్మ చెయ్యి, పనులు చెయ్యి, ఫలితాలు ఆశించొద్దు, అది నా బాధ్యత. నీవు చేసిన పని ఏదైతే సత్కర్మ అయితే సత్ఫలితాన్ని ఇస్తాను, దుష్కర్మ అయితే దుష్ఫలితం అనుభవించాల్సిందే. నాకెవడు ప్రీతిపాత్రుడు కాదు, నాకెవడు శత్రువుడు కాదు అంటాడు భగవంతుడు. కర్మే వాళ్ళ యొక్క ప్రేమను పొందుతుంది, కర్మే వాళ్ళ యొక్క నాశనాన్ని కోరుతుంది. దుర్యోధనుడు అది చెప్పాడు. రాయబారం వెళ్ళి చెప్తాడు, అరే నాయన మారురా తండ్రి, వాళ్ళు ధర్మాత్ములు, ఆ ధర్మాత్ములకు నీవు న్యాయం చేయకపోతే నీ కర్మ నేను వదిలిపెట్టదురా అంటే ఏనడు. నువ్వు వాళ్ళ పచ్చిపాతివి, నీవు చెప్తే మేము ఎందుకు వినాలి అంటారు. చివరికి ఏం జరిగిందో మనకు తెలుసు. కాబట్టి మన పురాణాలు, వేదాలు, వేదవ్యాసుల వారు ఎట్లా నిర్మించారు అంటే ఈ కర్మ పునర్జన్మ అనే సిద్ధాంతమే హైందవ సనాతన ధర్మానికి మూలమైనటువంటి మూలస్తంభం, పునాది. కనుక మనం ఈ జ్ఞానాన్ని కలిగి ఉన్నాం కాబట్టి ఇతరమైనటువంటి వాటి ఏటిని మనం ఆనందించము, భగవంతుడితోనే ఆనందిస్తాము. అనేక మంది భక్తులు ఎలా ఉంటారు అంటే భగవంతుడినే తల్లి తండ్రిగా కొలిచి ఆయనే సర్వస్వమని, ఆయనే స్నేహితుడు, ఆయనే భర్త, ఆయనే భార్య అని ఈ విధంగా తప్పించడమే భక్తుల యొక్క జ్ఞానం. అన్నమాచార్యులు చూడండి, అన్నమాచార్యులకు మించిన జ్ఞానవంతుడు ఇంకెవరూ లేరు నాకు తెలిసి. వెంకటేశ్వర స్వామితో ఆయన శృంగార కీర్తనలు రాశాడు. స్వామితో ఈయనే శృంగారం జరిపినట్లు అనేక భావించుకొని రాశాడు. ఆ భావన లోపల నుంచి వచ్చింది కాబట్టి అంత అనుభవపూర్వకంగా రాశాడు. ఆ తర్వాత వైరాగ్య గీతాలు రాశాడు. ఆ జ్ఞాన గురించి జ్ఞాన జ్ఞానపరమైనటువంటి ఈ కవితలు రాశాడు ఆయన, పద కవితలు. ఈ పద కవితలన్నీ కూడా దాంట్లో అన్నీ ఉంది. ఆయనే కవి గాయక వైతాళికుడు అంటారు ఆయన్ని. కాబట్టి అన్నమాచార్యులతో పోల్చుకోవడానికి మనం ఒక అణువు కూడా చాలా. అంతా లీనమైపోయి శ్రీ వెంకటేశ్వర స్వామిని మురిపించి మరపించి తరించినటువంటి ఒక పద కవితలు. ఈ పద కవితలన్నీ కూడా దాంట్లో అన్నీ ఉంది. ఆయనే కవి గాయక వైతాళికుడు అంటారు ఆయన్ని. కాబట్టి అన్నమాచార్యులతో పోల్చుకోవడానికి మనం ఒక అణువు కూడా చాలా. అంతా లీనమైపోయి శ్రీ వెంకటేశ్వర స్వామిని మురిపించి మరపించి తరించినటువంటి ఒక పుణ్యాత్ముడు, పరమాత్ముని స్వరూపం ఆయన చెప్పాలి అన్నమాచార్యులు. ఇలా ఎందరో ఉన్నారు, త్యాగరాజు అయితేమి అనేక మంది ఉన్నారు. కనుక మనం కూడా అలాంటి ధర్మాన్ని ఆచరిస్తే మన ధర్మం శాశ్వతంగా మిగులుతుంది, అనేక తరాల వారికి అందించాలి. ఇలా జ్ఞానవంతులంతా కూడా ఈ జ్ఞానబోధ ఇలాగే చేస్తారు, చేస్తుంటారు. వినండి, తరించండి. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.